గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. కలియుగంలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో, ఎలాంటి విపరీతాలు ఉంటాయో, ఎలాంటి అనర్థాలు కలుగుతాయో అనే విషయం గురించి భాగవతాంతర్గతంగా వ్యాస మహర్షి వారు ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే వివరించి ఉన్నారండి. దీని గురించి మనం నిన్న వీడియోలో కొంత చెప్పుకున్నాము. ఈ రోజు వీడియోలో ఇంకొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లంచములను ఇచ్చుటకు, ధనము వెచ్చించుటకు శక్తి లేని వానికి న్యాయస్థానములలో న్యాయము కలగదు. అధిక ప్రసంగములను చేయువాడే పండితుడిగా చలామణి అగును. పేదవాడు దోషిగా పరిగణించబడును. చూడండి, నేను చెప్పేది అబద్ధం అనుకుంటే మీకు మూల శ్లోకం కూడా వినిపిస్తారండి. అవృత్యా న్యాయ దౌర్బల్యం పాండిత్యే చాపలం వచః. డబ్బు ఖర్చు పెట్టడానికి శక్తి లేని పేదవాడు ఎవడైతే ఉంటాడో వాడికి న్యాయం దొరకదు. ఎవడో మైకుల ముందు గుండెలు బాదుకుంటూ రెచ్చగొడుతూ ఉపన్యాసాలు ఇస్తాడో వాడే గొప్ప పండితుడవుతాడు. నిజమా కాదా? చూస్తున్నామా లేదా ఇవన్నీ? పేదవాడు దోషిగా పరిగణించబడును. ఏదైనా ఒక నేరం చేశారనుకోండి, చేసిన తర్వాత ధనవంతుడు బయటకు వస్తాడు, నేరం చేయకపోయినా సరే పేదవాడు లోపలికి వెళ్తాడు. అవునా కాదా? దంభము అహంకారము కలవాడే పెద్ద మనిషిగా సాధువుగా చెల్లుబడి అగును. వివాహ సంబంధముల విషయమున పరస్పర అంగీకారమే ప్రధానము. ఆ విషయమున శాస్త్రీయ విధి విధానములు సంస్కారములు మొదలగు వాని అవసరమే ఉండదు. ఏమండి, నువ్వు నాకు నచ్చావా, నేను నీకు నచ్చానా, పద రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకుందాం, మా ఇద్దరికి ఓకే అయింది కదా, అగ్రి అయింది కదా, మూడో వాడి విషయం మాకు అనవసరం. ఈ డైలాగులు వింటున్నామా లేదా? వివాహ సంస్కారాలు కొన్ని ఉంటాయి, అమ్మాయి వైపు చేయాల్సినవి, అబ్బాయి వైపు చేయాల్సినవి. ఆ క్రతువులతో సంబంధమే లేదు. వీళ్ళిద్దరికి నచ్చితే చేయి చేయి అట్టుకొని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేసి సంతకాలు పెట్టి పెళ్లి చేసుకుని వచ్చేస్తారు. అది ఇక్కడ చెప్తున్నారు. కేశాలంకరణము వస్త్రధారణములే స్నానములుగా భావించబడును. ఏమండి, సిగ్గుపడాలి మనం ఈ లైన్ చూసి. స్నానం చేయడం అంటే ఏంటో తెలిసినా, బట్టలు మార్చుకొని గబగబా జుట్టు దువ్వుకొని, ఆడవాళ్ళు కూడా జుట్టు కత్తిరించి కాస్త ముందుకి కాస్త వెనక్కి వేసేసి మొహాన్ని పౌడర్ కొట్టుకొని ఆ ఒంటి మీద కాస్త సెంటో పెర్ఫ్యూమ్ కొట్టేసుకుంటే స్నానం అయిపోయిన కింద లెక్క. టిష్యూ పేపర్లు పెట్టి తుడుచుకోవడము, ఏదో ఫేస్ వరకు ఫేస్ వాష్ అని అంతవరకు కడుక్కోవడము, ఇంకా అదే స్నానం కింద లెక్క. అవునా కాదా? కేశాలంకరణ చేసుకోవడము, మేకప్ వేసుకోవడమే స్నానం కింద లెక్క అంట. చూడండి, భాగవతంలో చెప్పారు. దూరముగా ఉన్న చెరువులనే జనులు పవిత్ర తీర్థములుగా భావింతురు. సమీపములో ఉన్న గంగా గోమతి నదుల ఎడలను మాతా పితరులు మొదలగున్న వారి యందు ఉపేక్ష వహింతురు. ఇప్పుడు ప్రచారం కూడా వాడికే వస్తుంది. వింటూ ఉన్నాక సోషల్ మీడియాలో ఆ గుడి దగ్గర ఒక బావి ఉంది, ఇక్కడ ఒక చెరువు ఉంది, అక్కడ ఒక కుంట ఉంది, అందులో కాస్త నీళ్లు దొరికితే చాలా గొప్ప విషయం అని చెప్తున్నారే. ఆ నీళ్ళు ఏమిటా అని చూస్తే అవి పాచి పట్టిపోయి దారుణ దారుణంగా చూడటానికి భయంకరంగా ఉంటాయి. గంగా గోమతి నదుల గురించి, పవిత్రమైన నదుల గురించి ప్రచారమే జరగడం లేదు. జనాలు కూడా ఎవరైనా ఈ ప్రచారం మొదలెడితే చాలు అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ మురికి మురికిగా ఉన్నా ఎలా ఉన్నా పర్వాలేదు, మహామహిమాన్వితమైన జలము అని చెప్తే చాలు వెళ్ళిపోతారు. పవిత్రమైన నదుల విషయమే విస్మరిస్తున్నాము. అలాంటి నదుల్ని విడిచిపెట్టమే కాదు, తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టేస్తారు. తల్లిదండ్రులు అక్కర్లేదు, నదీమ తల్లులు అక్కర్లేదు, ఏదో ఇన్స్టెంట్ గా పనులు అయిపోతే చాలు. జనులు పొడవైన జుట్టుని కలిగి ఉండుటచే, అంటే జులపాలను పెంచుకున్నటయే సౌందర్య చిహ్నములుగా భావింతురు. మనం ఇప్పుడు చూస్తున్నామా లేదా అండి, ఈ బాలీవుడ్ వాళ్ళు, రాజకీయ నాయకులు అందరూ కూడా జుట్టును గెడ్డాన్ని తెగ పెంచేస్తున్నారు. ఎంత జుట్టు ఎంత గెడ్డం పెంచితే అంత యోగి కింద లెక్క. ఎవరైనా సరే రాజకీయాల్లోకి వచ్చారు అంటే ఇమీడియట్గా జుట్టు గెడ్డం పెంచేస్తారు. అదే ఫ్యాషన్ అయిపోయిందా లేదా? ఇప్పుడు నేను చెప్తున్న విషయాలన్నీ ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయా లేవా చెప్పండి. గృహస్థాశ్రమంలో ఉండే మగవారు వీలైనంత వరకు క్షురకర్మ చేపించుకుంటూ ఉండాలి. చక్కగా గెడ్డం తీసేసుకొని జుట్టు శుభ్రంగా కత్తిరించుకొని ఎప్పటికప్పుడు తలస్నానం చేస్తూ శుభ్రంగా ఉండాలి. ఇంకా బ్రాహ్మణ సమాజంలో అయితే ఎప్పుడు గుండు చేయించుకొని వెనక శిఖ ఉంచుకోవాలి. అవి అవేం లేవు, అందరూ శుభ్రంగా పాపడు తీసి జుట్టు పెంచి, కొందరు మగవాళ్ళు అయితే పోనీటైలు కూడా వేసేసుకుంటున్నారు, ముందు వైపున గెడ్డాలు పెంచేస్తున్నారు. ఏమిటంటే ఫ్యాషన్ అంటున్నారు. ఈ ఫ్యాషన్ బాలీవుడ్ లో వచ్చింది, తర్వాత మనకి వచ్చేసింది, మన కుర్రకారు కూడా అలాగే రెడీ అయి తిరుగుతున్నారు. కుక్షింభరత్వమే అంటే ఏదో ఒక విధంగా పొట్ట పోసుకునుటయే పురుషార్థముగా భావించబడును. ఏదో ఒక పని చేసి నాలుగు రూపాయలు సంపాదించుకొని పొట్ట గడుపుకోవాలి, అది ఏ పనైనా పర్వాలేదు. అలా పొట్ట గడుపుకుంటమే గొప్ప పురుషార్థము ఈ కలికాలంలో. అంతకు మించిన పురుషార్థం ఏమీ చేయక్కర్లేదు. చివరికి పూజలు చేసేది కూడా అందుకే, దేవాలయాలకు వెళ్ళేది కూడా అందుకే. ఎట్లా డబ్బులు వస్తాయి, ఎలాగ బాగుపడతాము, ఎలాగ సంపాదిస్తాము, ఎలా సొంత ఇల్లు కడతాము, ఈ ఆలోచన తప్పితే దైవం ముందు కూడా వేరే ఆలోచనే లేదు జనాలకి. ఏమిటంటే అదే ప్రధాన పురుషార్థం. పొగరుబోతుగా మాట్లాడుటయే సత్యవచంగా తలపబడును. ఈ రోజులో మనం చూస్తున్నాం, ఎవడైనా గట్టిగా తొడగట్టి గుండెలు బాదుకొని అరిచి కేకలు పెడుతూ డైలాగులు చెప్పాడంటే వాడు సత్యవాది, భయం లేదు, అందుకే అంత గట్టిగా చెప్తున్నాడు అంటున్నారండి. ఏం సత్యాన్ని నిదానంగా చెప్పకూడదా? సత్యాన్ని వినయంగా పవిత్రంగా చెప్పకూడదా? గొడవ చేసి గుండెలు బాదుకొని తొడగొట్టి మీసం మెల్దిప్పి చెప్పాలా? అలా చెబితేనే వాడు సత్యవాది అని నమ్ముతారట ఈ కాలంలో జనాలు. తమ తమ కుటుంబములను పోషించుకున్నటయే గొప్ప యోగ్యతగా భావించబడును, అంతేగాని ఇతర పురుషార్థముల కొరకు సాధన కొరకు కాదు. గొప్ప యోగ్యత ఏమిటంటే ఒక మంచి ఉద్యోగం చేశామా, వ్యాపారం చేశామా, పది రూపాయలు సంపాదించామా, కుటుంబాన్ని పోషించుకున్నామా, ఇది గొప్ప యోగ్యత. అంతేగాని ఈ జీవితం ఒక సాధన కోసము లేదంటే వేరే ఏదైనా ఇతరంగా ప్రయత్నము చేసి ఒక ధర్మబద్ధమైన జీవితం కోసము అలాంటి పురుషార్థాల కోసం కాదు. అలాంటి పురుషార్థాలు ఎవరన్నా ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళకి పిల్లని ఎవరు ఈ సమాజంలో, అదొక సమస్య. దాన ధర్మములు ఏమైనా నువ్వు చేసినా నలుగురిలో మెప్పు పొందుటకే గాని పరలోక సుఖముల కోసము కాదు.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఏదైనా దానం చేస్తారు, ఆ గుడి మీదే ఆ పాలరాతిలో టైల్స్ మీద రాయించేసుకుంటారు. వాడు ఇచ్చిన వెయ్యి నూట పదహారుకి వాడి పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు, చచ్చిపోయిన తాత ముత్తాతల పేర్లు మొత్తం రాసేయాలి గోడంతా. మనకి శాస్త్రం ఏం చెప్తుంది? కుడి చేత్తో చేసిన దానము ఎడమ చేతికి తెలియకూడదు. మనం ప్రచారం చేసేసుకుంటారు, వీళ్ళంత ఇచ్చారు వాళ్ళంత ఇచ్చారు అని పాంప్లెట్ల మీద రాసేయాలి, గుళ్ళో రాసేయాలి, గోడల నిండా రాసేయాలి. అందరూ చేసేది ప్రతిష్టల కోసము, అందరికీ చెప్పుకోవడానికే గాని పుణ్యము కోసము, రేపు భగవంతుడు మెచ్చుకుంటాడేమో అనే ఒక సదుద్దేశంతో కాదనమాట. ఈ విధముగా కలియుగమున భూతలమంతయును దుష్ట ప్రజలతో నిండి ఉండును. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులలో బలవంతుడే రాజగును. ఎవడికి బలం ఉంటే, ఎవడికి పలుకుబడి ఉంటే, ఎవడి దగ్గర ధనం ఉంటే వాడే రాజవుతాడు. ఒక వంశము, ఒక ధర్మము, వాళ్ళల్లో ఉండే సత్యసంధత, వాళ్ళల్లో ఉండే ఒక దేశం పట్ల ప్రేమ ఏమీ అక్కర్లేదు. డబ్బున్నవాడు డబ్బు పంచిపెట్టి ఓట్లు వేయించుకుని తెలుస్తారు. ఇట్టి పాలకులు అందరూ లుబ్ధులు, అంటే అర్ధాతురులు, కాముకులు, అంటే డబ్బు పిచ్చి ఉన్నవాళ్ళు, కోరికల మీద విపరీతమైన వెంపర్లాట ఉన్నవాళ్ళు, దయాహీనులు అంటే కఠినాత్ములు, ప్రజల పట్ల దయ ఉన్నవాళ్ళు కాదు. వీరందరూ దోచుకునివారు, దగాకోరులు, ప్రజల యొక్క సంపదలను, స్త్రీలను అపహరించడంలో వెనుకాడరు. అట్టి వారికి భయపడి ప్రజలందరూ కొండ గుహలలోను అడవులలోను తలదాచుకుందురు. అచట వారు ఈ విధములైన ఆకులు అలములతోడను, కందమూలములతోనూ, మాంసములతోనూ, తేనెతోనూ, ఫలపుష్పములతోనూ, విత్తనములతోనూ పొట్ట నింపుకొందురు. అనావృష్టి కారణమున కరువు కాటకముల మూలమునను పన్నుల భారముతోనూ ప్రజలు కష్టముల పాలగుదురు. చలిగాలులకును, ఎండలకును, వానలకును, వరదలకును, హిమపాతములకును తట్టుకొనలేక పరస్పర కలహములతో ప్రజలు నశింతురు. ఆకలి దప్పులతోనూ, రోగములతోనూ, అంతులేని చింతలతోనూ ప్రజలు అలమటింతురు. కలియుగమున ఇట్టి బాధలకు లోనైన ప్రజల ఆయు ప్రమాణము ఇరువది లేక ముప్పై సంవత్సరముల వరకే పరిమితమగును. ఏమండి, మందులేసి పండించే తింటాం, పాలు ఏమైనా మంచివి తాగుదామా అంటే ఇంజక్షన్ వేసి పాలు తీస్తున్నారు. దూడలు చెప్పినాక పాలు తీయడం కాదు, దూడలు అక్కర్లేదు, గేదెలకి ఆవులకి ఇంజక్షన్ వేసి పాలు తీస్తున్నారు. ఏమిటి అంటే భయంకరమైన హార్మోనల్ ఇంజక్షన్స్. ఆ పాలు తాగిన పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు పది సంవత్సరాలకే రజస్వలు అవుతున్నారు. తిండి కల్తీయే, పాలు కల్తీయే, నీళ్లు కల్తీయే, గాలి కల్తీయే, సాటి మనిషి కల్తీయే, చేసే పని కల్తీయే. మనుషులకు ఆయుష్ తగ్గకపోక ఏమవుతుంది అంటే ఇప్పుడు జరుగుతున్నవే సమాజంలో ఇవి ఇంకా వృద్ధి పొందుతాయన్నమాట. అప్పటికి మనిషికి ఆయుష్ ప్రమాణం ఏంటంటే మహా అయితే ఇరవై పాతిక ముప్పై సంవత్సరాలు బ్రతికాడంటే ఇప్పుడు నుండి నూరేళ్ళు బ్రతికిన కింద లెక్క అనమాట. ఆ పరిస్థితులు వచ్చేస్తాయి. జనాలు తట్టుకోలేక, ఈ పనుల భారం భరించలేక అడవుల పాల వెళ్ళిపోతారు. అదే సుఖం అనుకుని అలాంటి స్థితి ఈ కలియుగంలో వస్తుందని ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే వ్యాస భగవానుడు భాగవతాంతర్గతంగా చెప్పి ఉన్నారు. అంటే వాళ్ళు ఎంతటి భవిష్యత్తుని దర్శించగల ద్రష్టలో చూడండి. ఇవన్నీ ఏవో కల్పించి రాసిన పుస్తకాలు అని అన్యమతస్తులు ప్రచారం చేస్తారే, కల్పించి రాస్తే ఇప్పుడు జరిగే విషయాలు అంత పూర్వమే ఎలా చెప్పుంటారండి? ఆలోచించండి. మన పుస్తకాలు ఏవి కూడా కల్పించి రాసినవి కాదు. ప్రతి సంఘటన రామాయణ భారత భాగవతాల్లో ఉన్నది నిజంగా ప్రత్యక్షంగా జరిగింది. భౌగోళికమైన ప్రమాణాలు, చారిత్రక ఆధారాలు ఎన్నో ఉన్నాయి మనకి కుప్ప తెప్పలుగా. కాబట్టి ఇంకొకరి ప్రచారం నమ్మక్కర్లేదు. మన వాన్వయము మనకి వారసత్వ సంపద. చక్కగా చదువుకుందాం, ఆచరిద్దాము, తర్వాత తరాల పిల్లలకి నేర్పుదాము, వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దుదాము. మనం జాగ్రత్తగా ఉందాము, ధర్మబద్ధంగా నడుచుకుందాం, పరమాత్మ పాదాలు పట్టుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.